హాయ్ అండి. ఈ ఆవు దూడకి వెనక కాళ్ళ పై భాగంలో ఎక్కువగా చిన్న చిన్న కంతుల్లో వచ్చాయి. ఇక్కడే కాకుండా చర్మం మీద అక్కడక్కడ, అలాగే మెడ దగ్గర కంతుల్లో ఉన్నాయి. ఇవి పైకి కనిపించట్లేదు కానీ కొంచెం హెయిర్ ఉండటం వల్ల మనం ఇట్లా చేతితో అదిమితే తగులుతున్నాయి. దీన్ని లంపీ స్కిన్ డిసీజ్ అంటాము. ఇది వైరల్ డిసీజ్. అలాగే దీన్నే ముద్ద చర్మ వ్యాధి అని కూడా అంటాము. ఇది సీజనల్ డిసీజ్ అన్నమాట. శీతాకాలంలోనే వస్తుంది ఎక్కువగా. ఇది గేదెల్లో కంటే ఆవుల్లోనే ఎక్కువగా వస్తుంది. ఇది స్టార్టింగ్ ఇలా చిన్న చిన్న బొబ్బలుగా ఏర్పడి ఇవి 1 వీక్ నుంచి 10 డేస్ తర్వాత అవి పుండ్లుగా ఏర్పడతాయి. మనము ఇట్లా బొబ్బలుగా ఉన్నప్పుడు 3 to 4 days treatment చేసి తర్వాత మళ్ళీ అవి పగిలిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తాము. ఈ వ్యాధి వచ్చిన పశువుకి క్యూర్ అవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఆల్రెడీ బొబ్బలు వచ్చి పుండ్లు పడిన వేరే దూడను కూడా ట్రీట్ చేస్తున్నాను. ఆ వీడియో మీకు రేపు చూపిస్తాను. అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.